కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని లింగాపూర్ గ్రామంలో నిన్న ఒకే రోజు రాత్రి తాళం వేసి ఉన్న 8 ఇళ్లలో దొంగలు పడ్డారు. అందిన కాడికి దోచుకెళ్లారు. నిన్న మొన్న ఆ గ్రామంలోని పలు కుటుంబాలు తీర్థయాత్రలకు, జాతరలకు వెళ్లారు. ఇదే అదునుగా భావించిన దొంగలు తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడ్డారు. సుమారు 10 తులాల బంగారం, వెండి తదితర వస్తువులతో పాటు ఒక బైకు ఎత్తుకెళ్లారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీం ఆధారాలు, వేలిముద్రలు సేకరిస్తున్నారు.
మీరు.
మా ఇల్లు తాళం వేసినదాన్ని మరి చూసినామంటే ఆమె చూడలేదా? అసలు మర్చిపోయిందా? అటు పోలే.
గూడెం.
చెప్పు.
ఎరకలగూడెం, కవ్వ బుచ్చవ్వ, లింగాపూర్ అంటే కన్ను ఆపరేషన్ అయింది సారు గట్టి. ఎరకలగూడెం, లింగాపూర్, కవ్వ బుచ్చవ్వ. భర్త పేరు కవ్వ వెంకటరెడ్డి, చచ్చిపోయిండు. 8 నెలలు అవుతుంది. ఒక్క రెండు పుస్తెలను 4000 రూపాయలు పోయినాయి సారు. నేను నెల 10 రోజులు అయ్యా సారు. నాకు కన్ను కనిపించలేదని కన్ను ఆపరేషన్ చేయించుకున్నాను. నా బిడ్డింటికి పోయినా సారు. మా ఇంటి పక్క వాళ్ళందరూ చూసి ఇట్లా అయింది చిన్నమ్మ అని ఫోన్ చేసిండ్రు సారు. చూసుకునే వరకు ఇట్లా ఉన్నాయి, అన్ని వరిసి ఉన్నాయి సారు.
రాజిరెడ్డి. బండి రాత్రి 10 గంటలకు వచ్చి ఇక్కడ పెట్టిన, తాళం చెవి దానికే ఉన్నది. పండుకున్నా. 4 గంటలకు లేచి చూసేటలకు బండి లేదు. పక్కన పొంటి అడిగితే మేము తీయలే, మేము తీయలే అని వాళ్ళు అన్నారు. అంటారకు అంటలే ఇక ఎంక్వైరీ ఊళ్ళో తిరుక్కుంటా ఉన్నా ఇక వాళ్ళ వీళ్ళకి చెప్పుకుంటా. పోలీసులు వచ్చారు, చూసిర్రు, ఎంక్వైరీ చేసుకున్నారు, పోయారు.